హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంది సరిత వీడియో స్టార్ట్ చేయముందుకే ఆవలింపులు వస్తున్నాయా, మరి అంత నిద్ర వస్తే పోయి వండుకోవచ్చు కదా అని చెప్పేసి మీరు అనొచ్చు. ఏంది అంటే చెప్పిన కదా, పొద్దున్న నుంచి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నోము ఉందని చెప్పి ఏదో ఒక పని చేస్తూనే ఉన్నా 2 రోజుల నుంచి. ఇక రేపు తెల్లారితే నోము అనమాట. మా ఇద్దరు అక్కలేమో ఇంకా రాలేదు. ఇక మా అమ్మకేమో మస్తు జ్వరం వచ్చింది. మళ్ళీ ఇప్పుడు బంతిపూలు గుచ్చలేదనుకో మళ్ళీ రేపు పొద్దుగాల లేట్ అయిపోతుంది, మస్తు హడావిడి అవుతుంది. ఇక పొద్దుగాల లేచి మామిడాకులు పెట్టాలి, బంతిపూలు కట్టాలి, తర్వాత ఇప్పుడు బూరెలు ఉంటే ఇక బూరెలు చేయాలి, మళ్ళీ దేవుని దగ్గరికి ప్రసాదాలు ఉండాలి, మళ్ళీ వచ్చిన చుట్టాల కోసం ఏదో ఒక వంట చేయాలి. ఇగో గిన్ని పనులు ఉండంగా మళ్ళీ ఈ పూలు గుచ్చడం కూడా పెండింగ్ చేసినాం అనుకో, ఈ పూలు గుచ్చే వరకు 3-4 గంటల టైం పడుతుంది. నేను ఒక్కదాన్నే కదా అని చెప్పేసి ఇక నైట్ అయితే ఈ టైం వచ్చేసి 12 అవుతుంది. ఇక పొద్దుగాలనే అంటారు మన భాషలో, అయినా కూడా మనం నైటే అంటాం అనుకోండి. ఇక నైట్ 12కి అయితే ఇట్లా పూలన్నిటిని నేను బంతి పూల్ని గుచ్చుతున్నాను. ఇక బయట మస్తు చలి ఉందనమాట. ఆ చలికి నాకు బెడ్షీట్ కప్పుకోలేంది, నేనైతే పూలు గుచ్చలేకపోతున్నా. ఇక మరి మీరు అందరూ అనుకోవచ్చు, ఏందమ్మా అంత చలి ఉందా అని చెప్పేసి, స్వెటర్ అన్న తీసుకోపోవచ్చా అంటే నా స్వెటర్లు ఏమో Bihar లో ఉంటాయి, ఈడ ఒక్క స్వెటర్ కూడా లేదు. ఇక ఏం చేసిన, ఇక చెద్దరు కప్పుకొని అయితే గిట్ల బంతి పూలు అన్నిటినీ గుచ్చుకున్నా మంచిగా. అమ్మ 4 కిలోల బంతి పూలు తెచ్చింది. అన్ని డోర్లకి సరిపడా అయితే పువ్వులన్నిటినీ గుచ్చేసిన. ఇక నెక్స్ట్ డే వీడియో కూడా దీంట్లోనే కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ డే ఏముంది, ఆల్రెడీ ఇక్కడ 12 అవుతుందంటే ఆల్రెడీ డే స్టార్ట్ అయినట్టే కదా. ఇక మళ్ళీ పొద్దుగాల లేవగానే బ్రష్ చేసుకున్న తర్వాత ఇక మామిడాకులు పెట్టాలని చెప్పిన కదా, మా పెద్దనాయన ఇంటికాడ మామిడాకు చెట్టు ఉందనమాట, అంటే మామిడి చెట్టు ఉంది. ఇక ఎప్పుడైనా సరే ఆడికే పోయి ఆకులు తెంపుకొస్తాము. ఇక నేనేం చేసిన, నాన్నకేమో ఈరోజు మస్తు జ్వరం వచ్చింది, నిన్నటి దాకానేమో మా అమ్మకు జ్వరం వచ్చింది, ఇక నాన్నకు జ్వరం వచ్చింది. అయినా కూడా నాన్నకు జ్వరం వచ్చినా కూడా నాన్నకు ఈ పనులన్నీ అంత చేత కావు. ఎప్పుడైనా సరే నేను కానీ మా చిన్నక్క కానీ చేసుకుంటాం. మా పెద్దక్క తీర పండుగ రేపు అనంగా వస్తుంది. ఈసారి అయితే మా చిన్నక్క కూడా రాలేదు, ఆమె నోము అయిపోయినాక తెల్లారి వచ్చింది. అలా ఆడబిడ్డకు బియ్యం పోయాలని చెప్పేసి అక్కనైతే వాళ్ళ ఇంటికాడనే ఉంది. అమ్మ ఏమన్నదంటే, ఈడ మామిడాకులు నైటు బంతిపూలు గుచ్చిన కదా, ఒక దండ తీసుకుపోయి షాప్ కాడ ఇచ్చొస్తే నాన్న ఎవరితోనన్నా పెట్టిస్తాడు నాన్న, నువ్వు ఇచ్చిరాపో అంటే నేనైతే షాప్ దగ్గరికి వచ్చిన. ఈ షాప్ పెట్టిన ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ అయితే మాది కాదండి, వేరే వాళ్ళది. నాన్నకు అమ్మకు చేతనైతే లేదని చెప్పేసి నాన్న ఆయనను రిక్వెస్ట్ చేస్తే ఈడ మమ్మల్ని షాప్ పెట్టుకొని ఇచ్చిండు. ఆయన ఈ షాప్ నడుపుకో అన్నన్ని రోజులైతే నాన్న ఇక్కడ పెట్టుకోవాలి, వాళ్ళు ఉండమన్నన్ని రోజులు ఉండాలి, పొమ్మన్నప్పుడు పోవాలి. అట్లనే నాన్నకు అమ్మకైతే ఇది ఒకటి బిక్కు బిక్కు అని చెప్పేసి భయం అయితే అట్లనే ఉంది. అంతే కదండి, ఇప్పుడు ఒక లైఫ్లో సెటిల్ అయిన తర్వాత ఆ నుంచి అది మనది కాదు అని వాళ్ళు ఏదన్నా రేపు వాళ్ళన్నా సొంతంగా ఏదన్నా చేసుకున్నా లేకపోతే వాళ్ళకి ల్యాండ్ అవసరం ఉన్నా ఖాళీ చేయంటే తొందరగా ఖాళీ చేసేయాలి కదా. నాన్నకి అమ్మకైతే ఈ భయం ఉంది. ఇక ఆడ నాన్నకి బంతిపూలు మామిడాకైతే ఇచ్చొచ్చిన. ఈడైతే డోర్లకి మామిడాకు పెడుతున్నా. నాకు మా అమ్మ నాన్న సిచ్యువేషన్ తలుచుకుంటే అయితే చాలా బాధ అనిపిస్తుంది. ఇల్లు సరిగ్గా లేదు, ఆ ఇల్లు ఎప్పుడు కురుస్తుందో తెలియదు. అలా హెల్త్ కూడా అసలు ఏం బాగుండదు. అమ్మకు ఫీవరు, నాన్నకు ఫీవరు. వాళ్ళకి ఏంటి అంటే కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. మా అమ్మ 4 ఇయర్స్ బ్యాక్ బియ్యం బస్తాను జరుపుతుంటే అట్లనే వెనుక ముఖాన పడితే నడుములకైతే బాగా దెబ్బ తగిలి ఆ బొక్క మొత్తము వాళ్ళు ఏజ్డ్ కదా అరిగిపోయిందంట. దాంట్లోనే కొంచెం విరగడంతో అమ్మకైతే ఇప్పుడు ఒక చిన్న బకెట్ నీళ్ళు కూడా మొయ్యరాదు. ఇక ఏ పని చేసినా కూడా అది కొంచెం ఎక్కువనే కదా, నడుముల మీదనే ప్రభావం చూపిస్తాయి. దానివల్ల అమ్మకి జ్వరం వస్తుంది. ఇక మా నాయనకంటవా మా నాన్నకి ఎప్పుడు దగ్గు అనమాట, ఒకటే సరదా అవుతుంది. ఆయనకు కూడా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఆయన మేస్త్రి పని చేసేవాడు కదా, చాలాసార్లు గోవల మించెలు కింద పడి మస్తు దెబ్బలు తాకించుకుంటూ. కొన్నిసార్లు ఏంటంటే ఇప్పుడు మనం నడుస్తాం కదా, ఇట్లా మనం మడిమ అంటాం కదా, ఇట్లా గుత్తి అంటాం కదా, అక్కడైతే ఒక నరం కట్ అయిపోయింది. అందుకే మా నాన్నకి సరిగ్గా నడవరాదు. అయినా వాళ్ళకైతే ఏం పని చేతనవ్వదు. ఈ మధ్య కాలంలోనే షాప్ పెట్టుకున్నారు. ఇదేమో ఆటో ఇటో నిమ్మలంగా బతకొచ్చుగా అంటే ఇక చాలా మంది మా అమ్మ నాయన మీద ఏడ్చే వాళ్ళే ఉండ్రు. ఇక మా అమ్మ వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఇల్లు లేదు, ఇల్లు మొత్తం గుడుస్తుంటుంది. వాళ్ళకి ముగ్గురు బిడ్డల పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు అలసిపోయినారు. వాళ్ళకి అప్పు ఉంది, తర్వాత చూడడానికి ఎవరు లేరు, తిన్నావా అని అడిగేటోళ్ళు కూడా లేరు అని చెప్పేసి ఆ బాధ అనిపిస్తే ఇక నానా రకాల జనాలు ఉంటారు కదా చుట్టుముట్టు, వాళ్ళకి తెలిసినన్ని తోచినని చెప్పేసి అనుకుంటూనే ఉంటారు. ఇక అంతే, మన పక్కన వాళ్ళన్నా అయ్యో అంటారు కానీ మనోళ్ళు అయితే అయ్యో అనరు, గట్లుంటుంది. ఇక ఎవరు ఎన్నన్నా కూడా బతుకు మీద పోరాటం అయితే ఆగదు కదా, అట్లనే మా వాళ్ళు కూడా ముందుకు పోతుండ్రు. నాకు ఒకటే చాలా బాధ అనిపిస్తుంది, మా అమ్మకు ఇప్పటి వరకు మెడలో ఒక గోల్డ్ చైన్ అనేది లేదు. అది అసలు మా అమ్మ అసలు వేసుకుంటుందా వేసుకోదా తన జీవితంలో అని చెప్పేసి ఈ ఆలోచన అయితే నన్ను మస్తు బాధ పెడుతుంది. ఇక ఈడైతే నేను మామిడాకులు పెట్టి బంతిపూలు గుచ్చేలోపు మా అక్క మా అత్తమ్మ వచ్చిండ్రు. మా అత్తమ్మ అంటే మా మేనమామ వైఫ్, ఈమె వచ్చేసి మా పెద్దక్క, మేము ముగ్గురం కదా. ఈమె వచ్చేసి మా పెద్దక్క, మా చిన్నక్క ఇంకా రాలేదు. ఇక అత్తమ్మ రాగానే ఇట్లా అయితే విస్తరాకుల్ని కుట్టేసింది. మనం దీంట్లో గౌరమ్మకి 21 బూరెలు పెడతాం కదా, వాటి కోసం అయితే ఇట్లా 2 ఇస్తరంటలు కుట్టింది. ఈ మూడోదేమో అమ్మ ఉపవాసం విడవడానికి అని చెప్పేసి ఆ మూడో అంట కుట్టేసింది. ఇక ఇస్తరాకులు కుట్టినాక అన్నం తినడానికి అయితే పోయినాము. మేము ప్రతిసారి నోముకి తప్పకుండా ఈ చింతకాయ చారు అయితే చేస్తాము. ఇది మా చిన్నప్పటి నుంచి మా అమ్మ మేము నోముకున్న రోజు ప్రతిసారి ఈ చారు చేస్తూనే ఉండేది. చింతకాయలు ఉడకబెట్టి చేస్తుంది అనమాట. ఇది ఫేమస్ అన్నట్టు మా ఇంట్లో. ప్రతి ఒక్కరు మా చుట్టాలు అయితే కామెంట్ చేస్తారు, ఓ అమ్మ ఎప్పటి నుంచో మీ అమ్మ మాకు ఈ చింతకాయ చారే చేసి పెడుతుంది అని చెప్పేసి మస్తు అంటారు. ఆ చింతకాయ చారు కూడా చాలా బాగుంటుంది. నేను అన్నం తినేలోపే మా సార్ అయితే నాకు ఒక ఫోన్ చేసిండు. ఆయన అంట చౌటుప్పల్కి వచ్చిండంట, ఏదో రిజిస్టర్ ఆఫీస్లో నా సైన్ కావాలంటే నువ్వు కూడా రా అంటే ఉన్న ఫలంగా ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన. ఆడి పోయిన తర్వాత ఒక 2 సైన్లు చేసినాక మా సార్ అంటే ఇంటికాడ ఏవో పేపర్లు మర్చిపోయినంట. ఆ పేపర్లు మర్చిపోయి నేను అవి తీసుకొస్తా అని చెప్పేసి మా సార్ అన్నాడు. నాకేమో నేను ఇంటికి పోతా అయిపోయింది కదా సైన్ చేయడం అని నేనంటే, మా సార్ ఏమన్నారంటే ఇక నువ్వే ఎట్లా ఇంటికి పోతావు, మళ్ళీ గంట తర్వాత నీతో పని ఉంది, మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా కార్లో పోయి వెంటనే పేపర్లు తీసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ సైన్ పెట్టిన తర్వాత నువ్వు మీ ఇంటికి పోదు అని చెప్తే, నేనైతే మా సార్ ఏమంటే మళ్ళీ నోము రోజే మా ఇంటికి వచ్చిన. ఇక మా ఇంటికి వచ్చేలోపు మా వాళ్ళైతే గిట్లా ఆడ టీ టైంలో టీ పెడుతుర్రు. ఇక మా చిన్నకు వచ్చేసేమో నిన్న మొన్ననే హోటల్ స్టార్ట్ చేసింది అనమాట. అదే అండి టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేసింది. ఈ రోజుకి రెండో రోజు అనమాట. ఇక పొద్దుగాల టిఫిన్ చేసినాక మధ్యాహ్నం అయితే కారపప్పులు చేస్తుంది. ఏమైంది అక్క ఆడ నోంపాలి స్టార్ట్ అయితే నువ్వు ఇంకా తయారు కాలేదంటే, వస్తామే సాయంత్రం వరకు వస్తాను, లేకపోతే రేపు పొద్దుగాల వస్తాం అని చెప్పేసి అన్నది. మళ్ళీ ఏం చెప్పిందంటే నిన్ననే కదా హోటల్ స్టార్ట్ చేసింది, అప్పుడే బంద్ చేసి ఎట్లా రానే అని చెప్పేసి మళ్ళీ అదొక ఆలోచన చెప్పింది. మరి ఆమె రేపు వస్తుందా రాదా, ఇక రేపు వచ్చే వరకు ఏం తెలియదు అన్నట్టు. నేను అక్కతోని మాట్లాడే లోపే మా సార్ అయితే పేపర్స్ తీసుకొని వచ్చేసిండు 5 నిమిషాలు. ఇక పోదాం దా అంటే నేను ఏం చేసిన, ఈడి దాకా వచ్చిన కదా మళ్ళీ మా అత్తమ్మని కలవకుండా పోతే ఎట్లుంటుంది అని చెప్పేసి అత్తమ్మ దగ్గరికి వచ్చిన. ఇక అత్తమ్మ దగ్గరకు వచ్చి ఇంట్లో చూసిన, ఇంట్లో లేదు. ఇక అత్తమ్మ అప్పుడే స్నానం చేసి అయితే బయటకు వచ్చింది. ఇక చెప్పిన అనమాట, మరి ఎప్పుడు వస్తుండ్రు ఏంటిది అంటే ఈరోజు పొద్దుకు వస్తామంటుంది. అప్పటికే టైం అయితే 3 అవుతుంది, అంటే 6-7 గంటలకి బయలుదేరుతాము, కారే కదా ఒక 20 నిమిషాలలో ఆడుంటామని చెప్పేసి మా అత్తమ్మ అన్నది. ఇక ఈడికి రాగానే మా సారు మా బావ అయితే ఆ చిన్న చిన్న స్లిప్స్ ఉన్నాయి చెప్పిన కదా వాటిని ఫోటో తీసుకొని మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయినాము ఇంటికి. నేను చౌటుపల్లికి వెళ్ళాను కదా, ఆ వెళ్ళేలోపు మా అత్తమ్మ అక్క కలిసి అయితే బూరెలు చేస్తున్నారు. అయితే నేను మార్నింగ్ నుంచి వీడియో షూట్ చేస్తున్నాను కదా, అంటే వ్లాగ్ లెక్క కొంచెం కొంచెం చూపిస్తున్నా కదా. అయితే నేను చౌటుపల్లికి రావడంతో సడన్గా ఇంటి దగ్గర వీడియో మిస్ అవుతా కదా. అయితే మా మను ఏం చేసిందంటే, మను అంటే మా అత్తమ్మ కోడలు, అక్క పొద్దున్న నుంచి కష్టపడి వ్లాగ్ చేస్తుంది, అక్కకు ఈ వీడియో క్లిప్ అవసరం అని చెప్పేసి నేను చెప్పకున్నా కూడా అత్తమ్మ అక్క బూరెలు చేసేటప్పుడు ఇట్లా బూరెలు చేస్తుండ్రు అని ఒక పని జరుగుతున్నట్టయితే తనైతే నా కోసం వీడియో రికార్డ్ చేసి నేను వచ్చినాక నాకు పంపించింది. తను చాలా మంచిది. ఎంత మంచిదైతే ఏంది, తనకైతే దేవుడు చాలా అన్యాయం చేసిండు. తన ఏజ్ కూడా 21 ఇయర్సే. తనకి 1 ఇయర్ బాబు ఉండు. పెళ్ళయి 2 ఇయర్స్ అయింది అంతే. తనకు పెళ్ళైన లైఫ్ కూడా ఎక్కువ రోజులు ఏం లేదు. మా అన్న అయితే 4 మంత్స్ బ్యాక్ చనిపోయిండు. ఇక్కడ ఆడుతున్నాడు కదా ఆ బుడ్డోడే మా మను కొడుకు. తను వచ్చేసి చిప్పల పండు తింటుంది కదా తనే. అప్పటికి నేను రానక్క అని చెప్పింది. మేమే బలవంతం చేస్తే మా ఇంటికి వచ్చింది. ఈ 21 ఇయర్స్ నుంచి అందరికీ దూరంగా ఉండి ముఖం దాచుకొని బతకాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు తను ఒక్కతి ఒంటరిగా ఉండడం వల్ల తన బాధ పెరుగుతుంది కానీ తగ్గదు. అదే మన ఫ్యామిలీతోని ఒక్క రోజు ఉన్నా కూడా తను కొంచెం నిమ్మలంగా ఉంటుంది కదా అని చెప్పేసి పిలిపించినాము. ఇక ఈ లోపు అయితే నోము అయితే స్టార్ట్ అయిపోయిందండి.
ఉగ్రవీరం ఇంద్ర స్తోమేన పంచదశేన వాతేన సగరేణ రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తు. ఓం హరి ఓం దేవీం వాచమజనంత దేవస్తాం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తే స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీజోర్భృతి ధ్రువాణి తిర్మతిర్మమ. శృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషంత సుజం నిత్యం ప్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి శేషాయ మంగళం. येషాం హృదయస్థో భగవానుస్మంగళాయతం సంహరిం. అకాలశేష తావతి పవిత్రే పరిశిచ్యతే ఉగ్రే యజ్ఞేషు వర్ధతే. ఆపోహ ఇదాం సర్వ విశ్వభూతాన్యాపః ప్రాణానాపః పశువన్నాపో సమ్రాడాప విరాడాప జ్యోతింగుషాపో యాజింగుషాపో మప దేవతాం భూర్భువస్వరం. అల్లున్న పువ్వుతోటి గౌరమ్మ మీద నీళ్ళు చల్లండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. అయ్యంతు శ్రీ మహాగణపతి పూజార్థం మమ దుర్దక్షర పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. పునరస్మాన్ చక్షుప్రణం ప్రాణమిహానో దేహి భోగ జోక్వసేన సూర్యములాయన సస్తి అమృతమే ప్రాణః అమృతమాపః స్థిరో భవ వరదో భవ సుఖమో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామేవ శ్రియం. శ్రీ కేదారేశ్వర స్వామినే నమః. శ్రీగంధం సమర్పయామి. ఆయనే తే పరాయణే దూర్వారోహిందు పుష్పని ప్రదక్ష పుండరీకాని సముద్రస్య గృహీరమే. శ్రీ కేదారేశ్వర స్వామినే నమః. భృంగేశ్వరుడు భక్తుడు వచ్చి శంకరుని ప్రార్థించెను. అప్పుడు పార్వతి లేచి నన్ను విడిచి శంకరుని ప్రార్థించనని భృంగేశ్వరుని మీద అఘోరంగా కోపించెను. అప్పుడు పార్వతి శంకరుని కూడా నిద్రించి వెళ్ళిపోయెను. పార్వతి అనేక అడవులు తిరిగి అలసి చింతక్రాంతురాలై అరణ్యములో గౌతముని గురించి తపస్సు చేసెను. గౌతముడు పార్వతికి ప్రత్యక్షమై, ఓ పార్వతి, నీకు ఇష్టమైన వరము కోరుకోమనెను. ఓ స్వామి, నాకే వరములు వద్దు, నీ శరీరంలో నన్ను ఐక్యం చేసుకోమని వేడుకొనెను. అప్పుడు శంకరుడు సంతోషించి పార్వతీ పరమేశ్వరుడు రజతగిరి కైలాసము చేరిరి.
అప్పుడు ఆ పార్వతి అరణ్యంలో శ్రీ కేదారేశ్వర వ్రతం చేసి శంకరునితో కైలాసం పోయిన సంగతి అంతయు అష్ట దరిద్రులుగానున్న సుబ్బిశెట్టి పుత్రికలు పుణ్యవతి, భాగ్యవతి అని వారలు పిడకలకు వచ్చి చూచిరి. అదే వ్రతము ఆ పిల్లలు మర్రిఊడలు వేసుకొని మట్టి అరుగు మీద పోసి మట్టితో పార్వతి పరమేశ్వరులను చేసి మట్టితో 21 బూరెలు చేసి మట్టి బురద గంధం చేసి 21 మర్రి ఆకులు 21 మర్రి కాయలు పోకలుగా చేసి రాలిన పండ్లను నైవేద్యంగా పెట్టి మనసు దీపము సమర్పించి ప్రదక్షిణ నమస్కారాలు చేసి భక్తితో ఫలములు తిని మర్రి ఊడలు మెడన వేసుకొని వస్తుండగా అట్టి పిడకలు వరాలు వజ్రాలు మాణిక్యాలాయెను. అప్పుడు సుబ్బిశెట్టి బిడ్డలను ఎత్తుకొని సందర్శించి జరిగిన వార్త అడిగెను. బిడ్డలు తండ్రితో కేదారేశ్వర వ్రతం మేము చేస్తిమి, మాకు పార్వతీ పరమేశ్వర దర్శనం వలన ఇటువంటి ఐశ్వర్యం కలిగెను. వారు ప్రతి సంవత్సరము భాద్రపద అష్టమి తప్పక కేదారేశ్వర వ్రతం చేయుచు మహా సంతోషముగా ఉండిరి. పై కథల భక్తి గల పిల్లల్లో పుణ్యవతికి తోలపు దేశపు మల్లాశెట్టి పరిణయము చేసుకొనెను. భాగ్యవతికి మాలపు దేశపు సురిశెట్టి పరిణయము చేసుకొనెను. పుణ్యవతికి ఇద్దరు కుమారులు కలిగిరి. కుమారుల సంతోషాన శ్రీ కేదార వ్రతము మరిచిరి. ఆ వ్రతం మరిచినందువల్ల అష్టదరిద్రులై కాకరకాయలు అమ్మి జీవించి అనేక బాధలు పడుచుంటిరి. ఒకనాడు పుణ్యవతి పెద్ద కుమారు పిలిచి, నాయనా, భాగ్యవతి అయిన చిన్నమ్మ దగ్గర పోయిరమ్మని సర్దిగట్టి పంపెను. కుమారుడు చిన్నమ్మ ఇంటికి పోయి చిన్నమ్మకు జరిగిన కష్టాలు చెప్పుకొనెను. ఆ చిన్నమ్మ కుమారుని కొన్ని రోజులు ఉంచుకొని కొంత ధనం మొదట గొట్టముల పెట్టి పంపెను. మార్గ మధ్యమున దొంగలు కొట్టి ధనం తీసుకొనిరి. మళ్ళీ పిల్లవాడు చిన్నమ్మ వద్దకు పోయెను. మళ్ళీ కమండముల ద్రవ్యములు పెట్టి పంపెను. మార్గ మధ్యము దొంగలు కొట్టి ధనం తీసుకొనిరి. అప్పుడు పిల్లవాడు అఘోరంగా ఏడ్చుకుంటూ చిన్నమ్మకు వద్దకు పోయెను. భాగ్యవతి అయిన చిన్నమ్మ కుమారుని ఓదార్చి, ఇదేమి చిత్రము, దైవ మాయ అని తెలుసుకొని పిల్లవానితో, నాయనా, కేదారేశ్వర వ్రతము చేయుచున్నారా అని అడిగెను. అమ్మా, 3 సంవత్సరం నుండి చేయటలేదని చెప్పెను. అప్పుడు భాగ్యవతి భక్తి శ్రద్ధతో శ్రీ కేదార వ్రతం చేసి తీర్థ ప్రసాదములు స్వీకరించి మళ్ళీ ధనము కట్టి కుమారునితో పంపెను. అప్పుడు పిల్లవాడు ధనం తీసుకుని వస్తుండగా మునుపు ధనం తీసుకుపోయిన ముగ్గురు దొంగలు దైవ కటాక్షం వల్ల మళ్ళీ ధనం పిల్లవానికి ఇచ్చిపోయి వారైరి. అట్టి ధనమంతయు తీసుకొని ఇంటికి వచ్చి తల్లికిచ్చెను. పుణ్యవతి మహా సంతోషంతో శ్రీ కేదారేశ్వర వ్రతం తప్పకుండా ప్రతి సంవత్సర భాద్రపద శుద్ధ అష్టమి నాడు వ్రతం సంకల్పించుకుంటిరి. ఈ ప్రకారం చేయుచు ఇహలోక సౌఖ్యం పొంది పరలోక రజతగిరి కైలాసము చేరిరి. శ్రీ కేదారేశ్వర స్వామికి జై.
ఇంగళ వేసుకురా పోనా. ఇంకా రెండు.
యా ఫలా నేర్యా యా ఫలా పుష్పంత పుష్పానాం శ్రీ కేదారేశ్వర స్వామి నమః. ఫలోదకేన స్నాపయామి, పూజయామి.
ఓం ఓం భూర్భువస్స సత్యంచన అమృతమస్తు అమృతమసి శ్రీ కేదారేశ్వర స్వామి నమః. నైవేద్యం సమర్పయామి.
మా భాగ్యం.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. కొన్ని నీళ్ళు నైవేద్యం చూడు తిప్పండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృత విధానమసి ఉత్తరా పూజం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి.
వాటర్ అంటే
శుద్ధాచమనీయం సమర్పయామి.
మా భాగ్యం.
భావేన రక్ష రక్ష మహేశ్వర శ్రీ కేదారేశ్వర స్వామి నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. లక్ష ఒత్తుల జ్యోతి గూర్చరు జనులార మీరు పచ్చని పల్లెముల మార్చరు. ఉత్సవమున బదులు ఒకడగ సత్యవంతునికైన గాని సత్యనారాయణ స్వామి కీరాలు నిత్యమంగళమానరే అంగనులారా నిత్యమంగళమానరే. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడ.
ఇక నోము అయితే అయిపోయిందండి. ఇప్పుడు అమ్మ నాన్న తీర్థం తీసుకుంటుండ్రు. అమ్మ పొద్దున్న నుంచి ఫాస్టింగ్ ఉంది కదా, మరి నాన్న ఉన్నాడో లేదో అని నేను అడగలేదు. తను పొద్దున్న నుంచి షాప్ దగ్గరనే ఉండి ఇందాక ఈవినింగ్ నేను 4:30కి చౌటుపల్లి నుంచి వచ్చిన కదా, అప్పుడైతే నాన్న ఇంటికి వచ్చిండు. ఇక ఈడ అమ్మ అక్క ఇద్దరు కలిసి పంతులకి బియ్యం ఇచ్చేసి ఆ తర్వాత కొన్ని బూరెలు ఇచ్చిండ్రు. ఇక నాన్న కట్నం కూడా పెట్టిండు, 201 301 కట్నం అయితే ఇచ్చిండు. ఇక అన్న అయితే వెళ్ళిపోతుండు. ఈరోజు మా చుట్టుపక్కల అందరివి ఈరోజే నోములు అనమాట. ఆ పంతులకి కూడా తీరికలేదు, అటు ఇటు హడావిడిగా ఒక 10-15 నిమిషాలు చదివి అయితే పోతున్నాడు. ఇక అమ్మిడైతే దీపంలో కొంచెం నూనె పోస్తుంది. రేపు పొద్దుగాల గౌరమ్మను ఎత్తుకునేంత వరకు ఆ దీపం అయితే పోకూడదు కదా. ఇక ఇందాక ప్రసాదం పోసిండు కదా, తీర్థం తాగింది కదా, అది కొంచెం సరిపోలేదు. అన్నం తినంటే ఇప్పుడే ఏం తినను, కొద్దిసేపు అయినాక తింటా అని చెప్పేసి ఆ కొంచెం తీర్థం తాగి అయితే ఈడ కొబ్బరికాయ కొట్టుకొని దేవునికి ప్రసాదాలు అయితే సమర్పించుకుంది. ఇక అమ్మ ఈడ దేవుని దగ్గర ఆ పూజ సామాన్ అంతా ఇందాక కొంచెం కింద పెట్టుకుంది కదా, మళ్ళీ పిల్లలు వస్తారు తీస్తారు అన్నట్టుగా ఇట్లా పైకి అయితే అన్నిటినీ పెట్టేసుకుంటుంది. ఇక అమ్మ ఈరోజు దేవుని కోసం వండిన ముద్దపప్పు చూపిస్తాను. నోము రోజు అందరూ ఇట్లా గట్టిగా పెసరపప్పుతోని ముద్దపప్పు వండుతారు కదా, ఇదైతే చాలా బాగుంటుంది. ఆ తర్వాత బెల్లన్నం వండింది, తర్వాత వచ్చేసి తీర్థము. ఇక నైట్ ఒక ఐదారుగురిని పిలిచి భోజనాలు పెట్టినాము. ఆ తర్వాత బాంబులు ఉంటాయి కదా, బాంబులు కాల్చిన మస్తుగా దీపావళి కూడా పెట్టుకున్నాం అనమాట. అదైతే నేను చూపించలేదు, వీడియో అయితే అయిపోయింది. మీ అందరికీ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.